Praise the Lord. Revival Voice T V program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
హల్లెలూయా. అందరూ కూడా ఒక వాక్య భాగం చూద్దాం. చూడండి, కీర్తనలో నూట పంతొమ్మిదో కీర్తన పద్దెనిమిదో చరణం మనం చూద్దాం. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు తెరువుము. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. మరి ఈ నూట పంతొమ్మిదో కీర్తన ఎవరు రాశారో తెలీదు. చాలామంది దావీదు అని చెప్తారు, కొంతమంది మరి ఆ కీర్తన ఎవరు రాశారు అన్నోన్ కీర్తనగా ఉంది, కొంతమంది దావీదని సంబోధిస్తున్నారు. ఎవరు రాసినప్పటికి కూడా రాసిన భక్తుడు ఏమని అంటే, అయ్యా నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు ఏం చేయాలంట? తెరవాలి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క అంశము కన్నులు తెరువుము. కన్నులు తెరవాలి, మన కళ్ళు తెరవబడాలి. ఒక శారీరకంగా మనం చూస్తున్నప్పటికీ మనం నేను ఎప్పుడు మీకు చెప్తూ ఉన్నాను, మరి మనిషి మూడు భాగాలుగా ఉన్నాడని. మనిషికి శరీరం ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ ఉంది. కాబట్టి మన జీవితంలో దేవుని కార్యాలు మనం చూడాలి అంటే దేవుని సత్యంలో ఉన్న ఆ మర్మాలు, ఆ యొక్క ప్రత్యక్షతలు మనం గమనించాలి అంటే ఖచ్చితంగా మన ఆత్మీయ నేత్రాలు ఏమవ్వాలి? తెరవబడాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని యొక్క కార్యాలు మనం ఆత్మలో రక్షణ పొందాం, ఆత్మలో ప్రభు యొక్క స్వరాన్ని మనం వింటున్నాం. మనం ఆత్మ సంబంధులము, మనం ఈ లోక సంబంధులం కాదు, మనం ఆత్మ సంబంధులం. కాబట్టి మనం ఆత్మీయ నేత్రాలు, దేవుని కార్యాలు మనం చూడాలన్నా మన ఆత్మీయ నేత్రాలు ఏమవ్వాలి? తెరవబడాలి. మన ఆత్మీయ నేత్రాలతో దేవుని వాక్యాన్ని మనం చూడాలి. మన ఆత్మీయ నేత్రాలతో దేవుని వాక్యాన్ని మనం చదవాలి. ఆ నేత్రాలు చూస్తూ ఎప్పుడైతే మనం చూస్తామో, మనం ఎప్పుడు చదువుతున్న వాక్యంలో కూడా తెలియని ఒక మంచి ఒక సత్యం మనకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
నిజంగా అందుకనే అపవాది ఏం చేస్తున్నాడంటే మన ఆత్మీయ నేత్రాలకు గుడ్డితనాన్ని కలిగిస్తూ ఉన్నాడు. అందుకనే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగు నుంచి కొన్ని వచనాలు. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరుచు, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశించకుండా నిమిత్తము. చూసారా, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమ, క్రీస్తుకున్న మహిమ ఎవరిదయా అంటే దేవుని స్వరూపి అయి ఉన్నదంట మహిమ. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేస్తుందంట. చూసారా, ఈ యుగ సంబంధమైన దేవత ఏం చేస్తుందంట? అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు ఏం చేస్తుంది? గుడ్డితనం. ఎందుకు గుడ్డితనం కలిగిస్తుంది? ఈ సువార్త యొక్క ప్రకాశము, ఈ సువార్త యొక్క వెలుగు వారికి ప్రకాశింపనివ్వకుండా, ఆ వెలుగులో మీరు ఉండకుండా, ఆ వెలుగు మీ మీద ప్రకాశింపనివ్వకుండా, ఆ వెలుగును మీరు చూడకుండా, ఆ ప్రత్యక్షతను చూడకుండా, ఆ వాక్యంలో ఉన్న శక్తి మీ శరీరాలకు రానివ్వకుండా, లేకపోతే ఆ వాక్యంలో ఉన్న గొప్పతనం. ఆయన ఏం చెప్పాడు? ఆశ్చర్యకరమైన సంగతులు మీ కనులకు కనబడకుండా ఏం చేస్తుంది? యుగ సంబంధమైన దేవత ఏం చేస్తుందంట? మన మనోనేత్రాలకు ఏం చేస్తుంది? గుడ్డితనాన్ని కలుగు చేస్తుంది. దేవుని కార్యం మనకు దొరికిందంటే అది జరిగినట్టే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఎన్ని వాగ్దానాలు అంటే చాలామంది చెప్తారు, ఒక దగ్గర దగ్గర తొమ్మిది వేల వాగ్దానాలు ఉన్నాయని చెప్తారు. కొంతమంది ముప్పై వేల వాగ్దానాలు ఉన్నాయని చెప్తున్నారు. ఎన్ని వాగ్దానాలు ఉన్నా ఆ వాగ్దానాలు మనం స్వతంత్రించుకోవాలి అంటే ఖచ్చితంగా ఏం చేయాలో తెలుసా? మన మనోనేత్రాలకి గుడ్డితనం కలిగించుకొని, మన ఆత్మీయ నేత్రాలు గుడ్డితనంలో ఉంటే దేవుని యొక్క ప్రత్యక్షతను, దేవుని యొక్క ఆ యొక్క ఏమంటారంటే ఆ రెవల్యూషన్ని మనం చూడలేం. అందుకే ఆయన చెప్తున్నాడు, అయ్యా నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరవాలి. అందుకే మన రోజు ప్రార్థనలు ఈ మాట ఉండాలి, ఏమని? అయ్యా నా కన్నులు నువ్వు తెరవాలి, నీ సత్యాన్ని గుర్తించే కన్నులు నాకు తెరువు నాయన, నీ ప్రత్యక్షతను గుర్తించే కన్నులు నన్ను తెరువయ్యా, నా కళ్ళు మీరు తెరవాలి నాయన, నీ వాక్యపు వెలుగు నా మీద ప్రకాశింపవాలయ్యా, నీ వాక్యంలో ఉన్న వెలుగు, నీ వాక్యంలో ఉన్న శక్తి నా జీవితంలోకి ప్రకాశించాలి. కాబట్టి నా కన్నులు మీరు ఏం చేయాలి? తెరవాలి. చాలామంది దేవుని సన్నిధికి వస్తారు, దేవుని వాక్యాన్ని వింటుంటారు, కానీ వారి జీవితంలో దేవుని వాక్యం మీద నమ్మకం ఉండదు, దేవుని వాక్యం మీద ఒక గురి ఉండదు. దేవుని వాక్యాన్ని ఏదో మామూలు మాటగా అనుకుంటుంటారు, కానీ అయ్యో ఆ మాట నాకు వచ్చిందే, ఆ మాట నాకు అర్థమైందే, ఆ మాట నేను పట్టుకుంటే నా జీవితం మారిపోతుందే అని ఆ మాట నన్ను పక్కన పడేస్తున్నారు. కానీ ఆ వాక్యంలో ఉన్న వెలుగుని వాళ్ళ మీద ప్రకాశింపనివ్వకుండా అపవాది ఏం చేస్తున్నాడో తెలుసా? వారి మనోనేత్రాలకి యుగ సంబంధమైన దేవత, ఏ యుగంలో లేకపోతే యుగ సంబంధమైన అంటే ఈ లోక సంబంధమైన సాతాను, లేకపోతే ఈ లోక సంబంధమైన కొన్ని ఏం చేస్తాడంటే మన మనోనేత్రాలకి గుడ్డితనాన్ని కలిగించి ప్రభు సన్నిధికి రానివ్వకుండా, అది ఎంతగానో దేవుని వాక్యం నీ మీద ప్రకాశింపనివ్వకుండా, దేవుని వాక్యంలో నువ్వు ఎదగనివ్వకుండా అది ఎంతో చేస్తుంది. మనం కీర్తన మొదటి అధ్యాయంలో చదువుతాం, ధర్మశాస్త్రం దివారాత్రం ధ్యానించువాడు అతడు నీటి కాలంలో యోర నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునుదంతయు. దేవుని వాక్యపు ప్రకాశం నీ మీదకు వచ్చినప్పుడు, అందుకే ఇక్కడ చెప్తున్నాడు, దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమ, దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనపరచు, దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము. ఎందుకు తెలుసా? సువార్తపు వెలుగు మనకు ప్రకాశింపకుండా ఉండడం కొరకు. అంటే ఈ దేవుని వాక్యం నీకు అర్థమవకుండా ఉండడం కొరకు, ఈ దేవుని వాక్యంలో ఉన్న సత్యం నీ బుర్రకి ఎక్కనివ్వకుండా, దేవుని వాక్యం నీలోకి రానివ్వకుండా యుగ సంబంధమైన దేవత ఏం చేస్తుందంటే మనోనేత్రాలకి గుడ్డుతాను. యేసు ప్రభువారు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన దగ్గరకు ఒక శతాధిపతి అని వచ్చాడు. శతాధిపతి ఏమన్నాడో తెలుసా? నా దాసుడికి ఒంట్లో బాగాలేదయ్యా, ఆయన్ని బాగు చేయమని చెప్పి అడిగాడు. ప్రభు అన్నారు, నేను మీ ఇంటికి వస్తానంటే, అయ్యా మా ఇంటికి రావడానికి అంత యోగ్యత నాకు లేదు, మీరు ఒక్క మాట చెప్తే, అంటే ఈయనకి ఎంత వెలుగు వచ్చిందంటే, ఎంత రెవల్యూషన్ వచ్చిందంటే, ఎంత ప్రత్యక్షత ఈయన పొందుకున్నాడంటే, దేవుని మాట చేత ఈయన ఇక్కడుండి మాట చెప్తే నా దాసుడు ఏమైపోతాడు అంటే, ఈయనకేమొచ్చింది? ఆ యొక్క సువార్తపు, లేకపోతే యేసు ప్రభు యొక్క మహిమ యొక్క, యేసు ప్రభు యొక్క శక్తి యొక్క, యేసు ప్రభు యొక్క బలము యొక్క, యేసు ప్రభు మీద పూర్ణ అవగాహన, ఆయన యొక్క ప్రత్యక్షత ఆయనకి ఏం చేసింది తెలుసా? తెలియపరచబడింది. నువ్వు ఇంటికి రావక్కర్లేదయ్యా, ఇక్కడి నుండి ఒక్క మాట నువ్వు చెప్తే నా దాసుడు ఏమైపోతాడు?
నీలో అధికారం ఉందని నాకు తెలుసుకున్నా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు ఎంత అప్పుడు దేవుడు అన్నాడు తెలుసా, ఇశ్రాయేల్లో ఇటువంటి విశ్వాసాన్ని నేను ఎక్కడ కూడా కనుక్కోలేదు. అంటే ఈయనలో ఏమొచ్చింది? ఆయన కళ్ళు తెరవబడ్డాయి. ఆయన ఏం గుర్తించాడు? ప్రభు మాట చెప్తే అయిపోతుందని గుర్తించాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇంకొక ఆమెకు ప్రత్యక్షత వచ్చింది. ఇంకొక ఆమెకి కళ్ళు తెరవబడ్డాయి. ఎలాగా? నేను వెళ్ళి వస్త్రము ముట్టుకుంటే చాలు, ఈయనేమో మాట చెప్తే చాలు అన్నాడు. ఇంకొక ఆమె ఏమంది? నేను వెళ్ళి వస్త్రం ముట్టుకుంటే చాలు నాకు స్వస్థత వస్తుంది. చూసారా? కాబట్టి మన జీవితంలో దేవుని సన్నిధికి మనం వస్తున్నాం, కానీ నీ కళ్ళు తెరవబడాలి. నీ ఆత్మీయ నేత్రాలు ఏమవ్వాలో తెలుసా? తెరవబడాలి. ఏ విధంగా? అయ్యో, ఈ ఉదయకాల సమయంలో నేను ప్రభు దగ్గరకు వస్తున్నాను, ఈ ఉదయకాల సమయంలో ఈ లైవ్లో నేను పాలు పొందుతున్నాను, ఖచ్చితంగా నా దేవుడు నా పట్ల మేలు ఖచ్చితంగా చేస్తాడు. అంతేగాని అల్ప విశ్వాసము, అవిశ్వాసము, లేకపోతే నమ్మి నమ్మలేనట్టుగా అటు ఇటుగా అట్లా ఉండటానికి వీల్లేదు. ఏ విధంగా అయితే ఆ శతాధిపతి ఎటువంటి ఆయన కళ్ళు తెరవబడ్డాయి, ఆయన ఒక ఆయన ఏమన్నా తెలుసు, నీకు అధికారం ఉంది, నేను కూడా అధికారానికి లోబడేవాడిని, నేను కూడా అధికారమునకు లోబడిన వాడిని, నేను ఒక నా కింద ఉన్న సైనికులు ఒక మాట చెప్తే వెళ్ళి చేసి వస్తారు, అలాగే నేను కూడా గుర్తించాను, నేను కూడా నువ్వెవరో నాకు అర్థమైంది, ఒక్క మాట చెప్తే నా దాసుడు ఏమవుతాడు తెలుసా? స్వస్థత పొందుతాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఆ రక్తస్రావ స్త్రీ అనుకుంది, నేను వెళ్ళి ఆయన ముందు మోకరించడం కాదు, ఆయన ఒంటి నిండా ప్రభావం ఉంది, ఆయన వస్త్రాల మీద ప్రభావం ఉంది, ఆయన ఆయనే ఒక శక్తిమంతుడు ఆయన. కాబట్టి నేను వెళ్ళి ఏం చేస్తానో తెలుసా? నా రోగం తగ్గాలి అంటే నేను వస్త్రం ముట్టుకుంటే చాలు అన్న ఒక ప్రత్యక్షత ఆమెలోకి ఏమైందో తెలుసా? ఆమెకి కళ్ళు తెరవబడ్డాయి, ఆత్మీయ నేత్రాలు తెరవబడ్డాయి. మన జీవితంలో కూడా ఏదో గుడ్డితనంగా, ఏదో గుడ్డోళ్ళలాగా మనం ఏదో రావటం వెళ్ళటం కాదు, ఆ ప్రత్యక్షత నీలో ఉండాలి. ప్రభు నాకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు, ప్రభు నన్ను ఆ ఆ సువార్త, ఇప్పుడు అనారోగ్యం ఉందనుకోండి, ప్రభు నన్ను ఖచ్చితంగా నన్ను స్వస్థపరుస్తాడు. నా దేవుడు నా దేవుడు ఖచ్చితంగా నన్ను బాగు చేస్తాడా, హండ్రెడ్ పర్సెంట్ నన్ను బాగు చేస్తాడు. ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఆకాశము భూమి గతించినను ఆయన మాటల్లో ఒక సున్నైనను పొల్లైనను ఎవరు తీయటానికి లేదు, దాన్ని కలపటానికి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఆయన చెప్పాడంటే చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందుకే అబ్రహాం ఏమన్నాడు తెలుసా? మనం చదువుతా అబ్రహాం అంట రమారమి నూరేండ్ల వయస్సు గలవాడయ్యుండి శారా గర్భము ఉడికిపోయింది, శరీరం అంటే మృతతుల్యమైనప్పటికీ ఆయన అవిశ్వాసం వలన బలహీనుడు కాక విశ్వాసం వల్ల బలం పొందుకుని, ఇక్కడ ఈ మాట గుర్తుపెట్టుకుని, వాగ్దానము చేసిన వాడు దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా ఏం చేశాడో తెలుసా? అది అది ప్రత్యక్షత అంటే. ఆయన కళ్ళు తెరవబడ్డాయి. శారీరక కళ్ళు చూస్తే ఏముంది తెలుసా? శరీరం అంతా మృతతుల్యం అయిపోయింది. శారీరకంగా కళ్ళు చూస్తే ఏమైందో తెలుసా? శారా గర్భం ఉడికిపోయింది, స్త్రీ ధర్మం నిలిచిపోయింది. శరీర ప్రకారంగా, ఈ లోక ప్రకారంగా బిడ్డ పుడతాడు అనటానికి ఎంత సూచన కూడా లేనే లేదు, ఒక్క ఆధారం కూడా లేదు. కానీ ఆత్మీయ నేత్రాలతో ఆయన ఏం చూశాడో తెలుసా? వాగ్దానము చేసిన వాడు నెరవేర్చుటకు, ఆ వాగ్దానాన్ని నెరవేర్చుటకు సమర్థుడనంటే ఏం చేశాడో తెలుసా? రూఢిగా విశ్వసించాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మాడంట. ఇంకేమని ఉంటుందో తెలుసా? మృతులైన వాటిని ఆయన సజీవులుగా చేయగలడని నమ్మాడంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అటువంటి ప్రత్యక్షతతో, అటువంటి సువార్త ప్రకాశముతో, సువార్త యొక్క ఆ యొక్క వెలుగు మన మీద ప్రకాశింపనివ్వకుండా, అలా ఆలోచింపనివ్వకుండా, అలా దేవుణ్ణి పట్టుకోనివ్వకుండా, అలా దేవుని మీద ఆధారపడనివ్వకుండా సాతాను ఏం చేస్తున్నాడో తెలుసా? మీ మనోనేత్రాలకి ఏం చేస్తున్నాడు? గుడ్డితనం కలిగించి ఎప్పుడు కూడా మీరు మనకి దేవుడి నుంచి సహాయం రాదు, దేవుడు ఎప్పుడు చేస్తాడో, మనం బయటపడతామంటానికి రుజువు ఉందా, ఈ రోగం తగ్గుతానంటానికి రుజువు ఉందా, ఏమో తగ్గుద్దో లేదో, అట్లాగే ఈ రోగంతో బతికి అట్లాగే ఈ లోకం విడిచిపెడితే పోద్దులే అనుకుంటున్నాం. కానీ ఆ వెలుగులో నా దేవుడు నన్ను ఖచ్చితంగా దీర్ఘాయువు నాకు ఇస్తాడు, నా దేవుడు నన్ను ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు, నా దేవుడు నా ప్రతి అవసరత తీరుస్తాడు. బైబిల్లో అందరికీ అవసరత తీర్చినప్పుడు నా దేవుడు నాకెందుకు తీర్చడు, నా అవసరతలు ఎందుకు తీర్చడు, నన్ను ఎందుకు స్వస్థపరచడు, నా పరిస్థితులు ఎందుకు మార్చడు? నా యేసయ్య నా పరిస్థితులు మారుస్తాడు. ఆయన నా పరిస్థితులు మార్చడానికి ఆయన వచ్చాడు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ యేసయ్య ఉన్నాడు, ఎక్కడ బాధ ఉంటే అక్కడ యేసయ్య ఉన్నాడు. ఆయన కృప ఉంది, ఆయన దయ ఉంది, ఖచ్చితంగా ఆయన శక్తి నా జీవితంలో పనిచేస్తుంది. అనేకుల ముందు నేను ఆశీర్వాదకరంగా ఉంటానని ఆ ప్రత్యక్షతతో నువ్వు బ్రతకాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంతేగాని గుడ్డిగా ఆలోచనగా, ఇష్టానుసారంగా, లెక్కలేనితనంగా, కేర్లెస్గా మనం బ్రతకూడదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఎప్పుడు కూడా నీ ఆత్మీయనేత్రాలు ఏంటో తెలుసా? ప్రభు చేస్తాడన్న ఆలోచన అదే చూపు మీద ఉండాలి. కానీ ఎప్పుడు కూడా అందుకే అంటున్నాడు, అయ్యా నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు చూచున్నట్లు నా కన్నులు ఏం చేయమంటున్నాడు? అయ్యా నీ వాక్యంలో, నీ వాక్యంలో నీలో నీలో ఆశ్చర్యమైన సంగతులు నేను చూచున్నట్లు. వాక్యం అంటే ఎవరు? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యందు, వాక్యమే అంటే అయ్యా నీలో నేను ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లు నా కళ్ళు నువ్వేం చేయమంటున్నాడు? తెరవమంటున్నాడు. చూడండి, ఐదు ఆరు కలిపి ఉంది. అంధకారములో నుండి ప్రకాశించును, అంధకారము నుండి వెలుగు ప్రకాశించును గాక, అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు, చూసారా, తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మన హృదయాలలో ప్రకాశించెను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుని గూర్చిన జ్ఞానం మనకు తెలియటం కొరకంట ఈ సువార్త వల్ల మన హృదయాల్లో ఆయన ఏం చేశాడంట? ప్రకాశం. అంటే మనలో ఎవరు వెలుగుంది? యేసయ్య వెలుగుంది. యేసయ్య మనలో నివసిస్తున్నాడు. మనం వెలుగు సంబంధులు, ఈ లోక సంబంధులం కాదు. మనం వెలుగుతో నింపబడిన వాళ్ళం. కాబట్టి మన జీవితాలు ఏం చేయాలో తెలుసా? దేవుని ఆశ్చర్య కార్యాలు చూసే కన్నులుగా మారిపోవాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రకాశించను గనుక మేము మిమ్మును గూర్చి ప్రకటించుకొన మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనటలేదు గాని క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు ప్రభువనియు మమ్మును గూర్చి యేసు నిమిత్తం మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ వెలుగు మాలో ప్రకాశించింది కాబట్టి మేమేం చెప్పుకుంటున్నామంటే మేమేమో పరిచారకులమనియు, మేము ఎవరు పరిచారకులు? దేవుని పరిచారకులనియు, అలాగే క్రీస్తు యేసుని గూర్చేమో ఏం చెప్తున్నాం తెలుసా? మమ్మల్ని గూర్చి ప్రకటించుకోవట్లేదు కానీ క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువు అని ప్రకటిస్తున్నాం. మేమెవరో తెలుసా? పరిచారకులు అని ప్రకటిస్తున్నాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఈ సువార్తకు వెలుగు నీలో ప్రకాశించిందో నువ్వు కళ్ళు తెరవబడి నువ్వేమనుకుంటావో తెలుసా? ఎప్పుడు నీ కళ్ళు గొప్ప నెత్తికెళ్ళవు, నేను గొప్ప అనేది ఉండదు. నువ్వేమనుకుంటావు తెలుసా? నాలో ఆయనే హెచ్చాలి, నేనేమవ్వాలి? తగ్గాలి. అయ్యా నువ్వే నా ప్రభువు, నువ్వే నా ప్రభువు, నువ్వే నా ప్రభువు అయ్యా. నేను నీ ఎవరో తెలుసా? పరిచారకుడు, నేను నీకు పనిచేసేవాడిని. కొంతమందికి ఆ ప్రత్యక్షత ఉండదు. లూసిఫర్ ఏం చేసింది? ఏం చేసింది చెప్పండి? సభాపర్వతానికి ఎక్కిపోతాను, దేవునితో సమానులుగా చేసుకుంటాను అనుకుందంట.
అలా ఎప్పుడు కూడా అనుకోవడానికి వీలు లేదు. నేను కొంతమంది వాళ్ళు చాలా గొప్పగా ఫీల్ అయిపోతుంటారు. అది ఎవరో తెలుసా? నువ్వు ఎప్పుడైతే తన్ను తాను హెచ్చించుకున్నావో నీ మనోనేత్రానికి ఏమైపోయిందో తెలుసా? గుడ్డితనం వచ్చేసింది. ఇక్కడ భక్తులు వాళ్ళు చెప్తున్నారు, అయ్యా యేసు ప్రభువే ప్రభువు, ఆయనే, హీఈస్ the lord, ఆయనే ప్రభు. మేమెవరో తెలుసా? సువార్త ప్రకటించినంత మాత్రాన, లేకపోతే దేవుని పని మేము చేస్తున్నంత మాత్రాన, మా నడికట్టు పట్టుకుంటే స్వస్థతలు వచ్చినంత మాత్రాన, నేను ఇన్ని పత్రికలు రాసినంత మాత్రాన నేను గొప్ప కాదు, ఆయనే ప్రభువు, మేము ఆయన పని వాళ్ళము అని చెప్తున్నాడు. ఈ ప్రత్యక్షత ఎక్కడి నుంచి వచ్చింది? ఈ మేల్కొల్పు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ కనువిప్పు ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? దేవుని యొక్క సువార్త నీలో ఆయనలో ప్రకాశించడం ద్వారా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడు కూడా మనల్ని హెచ్చించుకోకూడదు. ఎంత తగ్గించుకుంటా, కొంతమంది దైవ సేవకుల కన్నా ఎక్కువగా హెచ్చించేసుకుంటారు. పాస్టర్ గారు ఏం వాక్యం నేను బాగా చెప్పగలను, పాస్టర్ గారు పిల్లలు ఏం పాడగలరు, మేము పాడ, ఎప్పుడు ఎప్పుడు అలా అనుకోకూడదు తెలుసా. చాలా గౌరవంగా ఉండాలి. దైవ సేవకులు కుటుంబం అంటే దేవుని పని కొరకు ఆ సిలువను మోయడానికి, ఆ పనిని చేయడానికి వచ్చిన కుటుంబమైనా సేవకులైనా చాలా గౌరవంతో ఎక్కడైతే దైవ సేవకులను గౌరవిస్తారో దేవుడు వాళ్ళ కుటుంబాలను గౌరవిస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు లెక్క లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడడం అలా చాలా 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 తప్పు. తీర్పు మనం తీర్చకూడదు, వెనక ఏం మాట్లాడకూడదు. చాలా దేవుని దేవుడి యొక్క అభిషేకం మా మీద ఉన్నప్పుడు, దేవుని కుటుంబం మీద అభిషేకం ఉన్నప్పుడు, అభిషేకం మీ జీవితాల మీదకి, మీ కుటుంబాలకు రావాలి అంటే చాలా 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 గౌరవప్రదంగా, అట్లని చెప్పి కాళ్ళకు మొక్కలు అట్లని చెప్పట్లేదు, గౌరవం గౌరవంగా ఉండాలి. అయ్యో దేవుని సేవకులు ఎన్నో సాక్రిఫైస్ చేసి దేవుని పని చేస్తున్నారు కాబట్టి మనకి వాళ్ళు బాధతో ఆ పని చేస్తేనంట మీకు ప్రయోజనం కాదని దేవుని వాక్యంలో రాయబడింది. బాధ పెట్టకూడదు, దానివల్ల మీకు ఆ ప్రార్థన ప్రతిఫలం రాదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కొంతమంది తెలియక వాళ్ళు మనోనేత్రానికి గుడ్డితనం కలిగి దైవ సేవకుల మీద రివర్స్ అయిపోయి, సాతాను వాళ్ళకి ఏమైంది తెలుసా? వాళ్ళు మనోనేత్రానికి ఏం చేసింది తెలుసా? గుడ్డితనం కలిగించేసి వారి జీవితాలు తెలుసా చాలా భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోతుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? దేవుని ఆ స్వరూపమైన క్రీస్తు మహిమ కనపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపనివ్వకుండా. ఈ సువార్తపు వెలుగు, ఈ వాక్యంలో ఉన్న శక్తి, ఈ వాక్యంలో ఉన్న బలము, ఈ వాక్యంలో ఉన్న ఇంకేం చెప్పాలి తెలుసా, సమృద్ధి మనలో ప్రకాశింపనివ్వకుండా, రానివ్వకుండా మన మనోనేత్రాలకు ఏం చేస్తుందంటే అపవాది గుడ్డితనం కలిగిస్తుందంట. మనం చాలా జాగ్రత్తగా ఆ గుడ్డి, అందుకే రోజు మన ప్రార్థనలు, అయ్యా నా ఆత్మీయ నేత్రాలు మీరు తెరవండి, నీ వెలుగునే చూసే కృప నాకు దయచేయండి. నీ వెలుగునే నేను చూడాలి, నీ వెలుగునే నేను చూడాలయ్యా, నీ ఆశ్చర్య కార్యాలు నేను చూడాలయ్యా. భక్తుడు ప్రార్థించినట్టుగా ఏమని ప్రార్థించాడు? నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన కార్యములు చూచున్నట్లు నా కన్నులు తెరవండి. అందరు చెప్పండి, నేను నీ ధర్మశాస్త్రమునందు, నీ పరిశుద్ధ గ్రంథమునందు, నీ వాక్యమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము. ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కనులు తెరువుము. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు ఏం చేయాలో తెలుసా? కానీ మా పెద్దమ్మ గారి గురించి మీకు సాక్ష్యం చెప్పా. ఆమెకి కంటి పెరాలసిస్ వచ్చింది. డాక్టర్ గారు శ్రీదేవి కంటి హాస్పిటల్ అన్నారు, అమ్మ ఎక్కడో వంద మందికో వెయ్యి మందికో ఎక్కడో ఒకరికి వస్తుంది ఇలాగా, మీ కంటికి పక్షవాతం వచ్చింది, గుడ్డు తిరగదు, ఇంకా అలా ఉండిపోద్ది, ఇది నేను అవుతుందని కూడా నేను చెప్పలేను మీకు అని చెప్పాడు. ఏమేం చేసింది తెలుసా? సరే అని చెప్పి బాధపడి ఇంటికి వచ్చింది. రోజు ఉన్న ఒక కన్నుతో వాక్యం చదవడం ప్రారంభించింది. కొత్త నిబంధన చదువుతూ యేసు ప్రభువారు ఎక్కడ శారీరకంగా కళ్ళు తెరిచాడు, గుడ్డివాళ్ళని బాగు చేశాడో అక్కడికి రాగానే ఆగిపోయి, అయ్యా ఇక్కడ గుడ్డివాడిని నువ్వు బాగు చేశావు, ఇక్కడ గుడ్డివాడిని బాగు చేశావంటే నీ మాట అవునంటే అవును కదా, కాదంటే కాదు కదా, ఇక్కడ నువ్వు చేసినప్పుడు నాకెందుకు నువ్వు చేయవని అలాగ ప్రతి గుడ్డివాడిని దేవుడు ఎక్కడ బాగు చేశాడో అక్కడ చెయ్యి పెట్టి ఆ వాక్యాన్ని పదే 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 చదివి ఆ వాక్యలో ఉన్న శక్తి ఏమైందో తెలుసా? ఆ గుడ్లోకి వెళ్ళిపోయి గుడ్డు తిరగడం ప్రారంభించింది. డాక్టర్ ఏమన్నాడు తెలుసా? అమ్మ నేను ఎక్కడా చూడలేదు, ఇంత తొందరగా బాగు అయిపోద్దని. నార్మల్గా తిరుగుతుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. ఇప్పుడు ఏమైంది? అక్కడ ఆమెకేం కనపడింది? ఆ గుడ్డివాడిని బాగు చేసిన సంగతి ఆమెకి కనబడకపోతే ఏమోలే అని అట్లా ఉండేది. కానీ ఆమె ఆ వెలుగు ఏమైంది? ఆ సువార్తలో ఉన్న వెలుగు ఆమెలోకి ప్రకాశించి ఆ వెలుగులో ఉన్న శక్తి ఏం చేసింది తెలుసా? ఆగిపోయిన గుడ్డును బాగు చేసింది. దేనికి స్తోత్రాలు చెల్లి. హల్లెలూయా. అలాగే మా పెద్దమ్మకి మోచిప్ప రెండు ముక్కలు అయిపోయింది. మోచిప్ప రెండు ముక్కలు, ఒక ప్లైవుడ్ ముక్క మీద, సన్ గ్లాస్ ముక్క మీద కాలేసి ఏలూరు లాకుల దగ్గర పడిపోతే గబగబా చూస్తే ఆ చిప్ప రెండు ముక్కలు. వాళ్ళు అన్నారు, అమ్మా ఇది చాలా కష్టం అన్నారు. ఆ టైంలో ఇంకా మోకాళ్ళు మార్పిళ్ళు, చిప్ప మార్పిళ్ళు ఇప్పుడు వచ్చేసినాయి అనుకోండి, చిప్పలు మార్చేసుకుంటున్నారు చాలామంది. ఒక ఐదారు లక్షలు ఖర్చు పెడితే చిప్ప అయిపోతుంది, ఆ గుజ్జుపోయి కొత్తగా చిప్పలు వచ్చేస్తున్నాయి, కొత్తగా పెట్టేస్తున్నారు. ఒక ఐదున్నర లక్షలు ఆరు లక్షలు అవుతుంది దానికి. అప్పుడు ఆ రోజులు లేదు. కానీ వాళ్ళు రోజు ప్రార్థన చేసుకునేది దేవుని మీదే ఆధారపడింది. నా దేవుడే నన్ను స్వస్థపరచాడని. హాస్ప వాళ్ళు ఆపరేషన్ చేసిన తర్వాత ఇప్పటికీ ఎంత తేడా రాలేదు. వాళ్ళైతే ఆ కేసుని ఒక స్టడీ కేసుగా పెట్టుకున్నారు. అమ్మా ఎంత సక్సెస్ అయింది, మళ్ళీ నువ్వు నడవగలుగుతున్నావు అని చెప్పి. ఎంత ఇప్పటికీ చక్కగా నడుస్తుంది, బరువులు ఎత్తుతుంది, ఏం ప్రాబ్లం లేకుండా. ఎన్ని సంవత్సరాల సంగతో ఇది నేను చెప్పేది మీకు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఈ వాక్యంలో ఆ శక్తి ఉంది. అదే చెప్తున్నా అపోస్తలుడైన పౌలు, సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపనివ్వకుండా, సువార్తలో ఉన్న శక్తి నీకు తెలవనివ్వకుండా, సువార్తలో ఉన్న బలము నీకు తెలియకుండా. సువార్త ఏంటి? ప్రభుని గూర్చిన వార్త. ప్రభు ఏం చేస్తాడు, ప్రభు ఏం చేయగలడు, ప్రభు నిన్ను ఎక్కడ తీసుకెళ్తాడు, ప్రభు చేయగల కార్యాలు నీ బుర్రకెక్కనివ్వకుండా, నువ్వు చూడనివ్వకుండా నీ మనోనేత్రాలకి ఏం చేస్తుందంటే అది అది ఒకవేళ నీకు తెలియకుండా ఆపగలిగితే నువ్వు అజ్ఞానం అయిపోతావు. అందుకే నా అపవాదంట సాతాను వాడే మొదటి ఐదు ఏంటో తెలుసా? నిన్ను అజ్ఞానిగా ఉంచేస్తుంది, జ్ఞానం లేని వ్యక్తిగా చేసేస్తుంది. అజ్ఞాని. ఉదయకాలం ఉందండి, ఇది దేవుని పట్టుకోవడం జ్ఞానం పనే అజ్ఞాని పనే? అందుకే సొలొమోను మహారాజు లాస్ట్ దేవుడు రాశాడు తెలుసా, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించుటయే మానవ కోటికి విధి అని రాశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుని యందు భయభక్తులు. నిన్న దానియేలు గురించి మనం చూసాం. దానియేలు దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. మానక తప్పక అనుదినము, రాజే చెప్పాడు ఏమని తెలుసా, నువ్వు మానక తప్పక అనుదినము సేవించుచున్న దేవుడు నిన్ను రక్షింపనా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన అనుదినము సేవించే దేవుడని ఎవరికి తెలిసింది? రాజుకు కూడా తెలిసింది. ఈ రోజు నువ్వు అనుదినక సేవించే దేవుడని నీ బిడ్డలకి తెలుసా? నీ కుటుంబానికి తెలుసా? మా అమ్మ బుద్ధి వచ్చినప్పుడు వెళ్తుందని, లేకపోతే పడుకుంటుందని కాదు కాదు. అనుదినము సేవించాడు దేవుడు, విపత్తు నుంచి దేవుడు తప్పించాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సువార్త ప్రకాశము మనకు ప్రకాశింపనివ్వకుండా, అపవాది కళ్ళు చూడనివ్వకుండా మన యొక్క ఆత్మీయ నేత్రాలకి గుడ్డితనం కలిగిస్తున్నాడు. కాబట్టి యుగ సంబంధమైన దేవత అంటే ఈ లోక సంబంధమైనవి. ఈ లోక యుగ సంబంధమైన దేవత అంటే ఒక నిద్ర దేవత అనుకోండి, నిద్రపోవచ్చు, నిద్రపోకూడదు అన్నాడు. నిద్రే కొంతమంది ఒంటి గంట రెండింటి వరకు పడుకునే వాళ్ళు ఉన్నారు. అది వాళ్ళకు ఒక దేవతలాగా అయిపోయింది, అది ఒక విగ్రహంలాగా అయిపోయింది. కొంతమంది దేవునికి ప్రాధాన్యత ఉండదు. యుగ సంబంధమైన దేవత అంటే మనోనేత్రాలకి ఏం చేసిందంట? గుడ్డితనం కలిగి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలు మనం చూడాలి అంటే ఆ యొక్క సువార్తపు వెలుగులో మనం ఉండాలి. ఆ వెలుగు మనలో ప్రకాశించాలి. అందుకే ఈయన ఏం చెప్తున్నాడు తెలుసా? ఆయన వెలుగు ఆయనలో ప్రకాశించింది కాబట్టి మేము ఎన్ని చేసినా ప్రభువు ఎవరు చెప్పండి? యేసయ్యే ప్రభువు. మేమెవరో తెలుసా? ఆయన పరిచారకులు. అంతేగాని మేము గొప్ప కాదు. ఒకవేళ మేము ఆ శరీరాన్ని అప్పు చెప్పాం, ఐదు సార్లు నన్ను కొట్టారు, ఎన్నిసార్లు ఆకలి దప్పులు, ఎన్ని ఓడ ప్రయాణాలు, కపట సహోదరులు ఎంతోమంది చేసినా, ఎన్ని చేసినా మేము గొప్ప కాదు.
అపోస్తలుడైన పౌలు వాక్యం చెప్తుంటే డాబా మీద నుంచి ఒక పడిపోతాడు యవనస్తుడు, వెళ్ళి బ్రతికిస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎన్ని కార్యాలు చేసినా ఏమని చెప్పాడో తెలుసా? మేము పరిచారకులమే కానీ ప్రభు ఎవరో తెలుసా? ఆయనే. ఈరోజు మనం దేవుని పని చేస్తున్నా మనం గొప్ప కాదు, మనలో ఉన్న సువార్త ప్రకాశంతో వచ్చిన ఆ శక్తి మనల్ని ఏం చేస్తుంది తెలుసా? ఈ ఉదయకాలం మనల్ని నడిపించింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ శక్తి మనల్ని బ్రతికిస్తుంది. మీకు అర్థమైంది ఆ శక్తి ఏంటో? అందుకే మీరు ఏం చేశారో తెలుసా? అయ్యో నాకు ఈ నిద్ర కాదు, ఈ సమయం నేను ప్రభువుకి ఇవ్వాలి, మొదటి సమయం ప్రభువుకి ఇవ్వాలని ఆ వెలుగు కింద మీరు ఉన్నారు కాబట్టి, మీ కళ్ళు తెరవబడి కాబట్టి మీరు దేవుని దగ్గరకు వచ్చారు. ఖచ్చితంగా మీ జీవితంలో ఆశ్చర్యకరమైన సంగతులు మీరు చూడబోతున్నారు.